హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు మీకు ఒక టిప్ అయితే చెప్తాను. మనకి బ్లౌజెస్ stitching చేశాక, blouse కుట్టాక షోల్డర్స్ అయితే జారుతాయి అనమాట, భుజాలు జారుతూ ఉంటాయి. అవి ఎలా సరి చేసుకోవాలి ఏంటనేది మనం stitching కటింగ్ అప్పుడైతే సరి చేసుకోవచ్చు. కుట్టిన బ్లౌజ్ భుజాలు జారుతుంటే ఎలా సరి చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్స్ జారుతున్నాయి అండ్ మళ్ళీ ఫ్రంట్ నెక్ ఫ్రంట్ కూడా చంక దగ్గర టైట్గా పట్టేస్తున్నట్టుందంట. ఇవి రెండు అయితే నేను ఈ వీడియోలో సరి చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను blouse హ్యాండ్స్ అయితే సపరేట్ చేసేసాను అనమాట. హ్యాండ్స్ వరకు సపరేట్ చేసేసి ఫ్రంట్ నెక్ కూడా ఊడదీశాను. ఊడదీసేసి ఒక 1 ఇంచ్ కిందకైతే కట్ చేసుకున్నాను. అదంతా నేను వీడియో షూట్ చేయలేదు. తర్వాత వచ్చేసి మనకి భుజం మీద కుట్టుండిద్ది కదా, అట్లా లాగేస్తుంది అనమాట, పట్టేసినట్టు ఉంటుందని చెప్పారు మనకి కంప్లైంట్ అయితే. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ భుజం మీద కుట్టుండిద్ది కదా, ఆ కుట్టుని అలా ఫోల్డ్ చేసుకొని, ఫోల్డ్ చేసుకోకుండానే మన ఖర్చులతో సహా 1 ఇంచుకి గుర్తుపెట్టుకొని, నేను డీస్తో గుర్తుపెట్టుకున్నాను కదా, అట్లా గుర్తుపెట్టేసుకొని దానిపైన అయితే ఒక కుట్టేసుకోవాలి. ముందుగా కట్ చేసుకోకూడదు. నెక్కు పెద్దదైందని చెప్పారు, ఫ్రంట్ నెక్ పట్టేస్తుందని, ఆ బ్యాక్ షోల్డర్లు కూడా జారుతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కుట్టాక కట్ చేశాను అనమాట. మళ్ళీ సెకండ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. అలానే ఇంకోవైపు కూడా వేసుకుందాం. ఇగో చూడండి ఇట్లాగనమాట. మనకి దీంట్లో మార్పులు ఏం కనపడవు. ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచి మనకి నేను ఫస్టే కట్ చేయలేదు కాబట్టి మనకు ఖర్చు ఉంచుకుంటాం కదా, ఖర్చు దగ్గర నుంచి 1 ఇంచ్ అనమాట, కుట్టు దగ్గర నుంచి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కుట్టు దగ్గర నుంచి పెట్టుకున్నామంటే ఇంకా ఎక్కువ కటింగ్, ఆల్రెడీ హాఫ్ ఇంచ్ అక్కడ ఉండిద్ది, ఇది హాఫ్ ఇంచి, మళ్ళీ మనం 1 ఇంచ్ తీసుకుంటే ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా పైనుంచి ఇంకొక స్టిచ్ చేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత ఇది కూడా సేమ్ అట్లానే కట్ చేసుకుంటున్నాను. మనకు ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని కట్ చేసి ఇప్పుడైతే ఇంకొక స్టిచ్ చేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ షోల్డర్ మీద ఖచ్చితంగా. మనకి ఇప్పుడు షోల్డర్ జారకుండా అయితే మాత్రం ఇటు ఇలా స్టిచ్ చేసామంటే, ఒక్కొక్కళ్ళు మడత పెట్టి stitching వేస్తుంటారు, అలా అయినా వేసుకోవచ్చు. కానీ మనకి శాంతం అడ్జస్ట్ అవ్వదు. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కూడా ఊడదీసాం కాబట్టి దానికి నేను ఇప్పుడు మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. మనం మెడపట్టి అయితే సరిపోదు, దానికి ఇంకొక క్లాత్ అయితే జాయింట్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి థ్రెడ్ పైపింగు. మనం కొంతవరకే ఊడదీసుకోవాలి, మొత్తం ఊడదీసే అవసరం లేదు. కొంతవరకే ఊడదీసుకొని దానికైతే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం మెడపట్టి అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెడ ఎలా స్టిచ్ చేసుకుంటామో అలానే మెడపట్టి జాయింట్ చేసేసుకుంటున్నాను. 1 ఇంచి ఫ్రంట్ నెక్ కూడా నేను 1 ఇంచి కిందకి కట్ చేశాను అనమాట.
నెక్కు పెద్దదైద్ది అనుకుంటే మాత్రం నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ blouse నేనే stitching చేసింది. 5.5 తీసుకున్నాను. ఫస్ట్ నెక్ మరీ చిన్నది అవుతుంది కదా, ఇప్పుడు మళ్ళీ మనం షోల్డర్ భుజం మీద ఒక 1 ఇంచ్ తీసేసాం కాబట్టి 1 ఇంచ్ అయితే కట్ చేసుకున్నాను. పట్టేస్తున్నట్టుగా కూడా క్లియర్ అయిపోయింది. తర్వాత మనకి సేమ్ మెడపట్టి ఎలా స్టిచ్ చేసి థ్రెడ్ అయితే మనకు కొంతవరకే వస్తుంది. నేను థ్రెడ్ ఎదురేం వేయటం లేదు, నార్మల్గా stitching అయితే వేసేస్తున్నాను. పైపింగ్ వచ్చినట్టే గోటు వచ్చింది కదా, సన్న గోటు, అట్లాగైతే వేసి stitching చేసేసుకుంటున్నా. ఇక్కడ మనం ఇలా stitching చేసుకోవటం వల్ల ఆ బ్లౌజ్కి మళ్ళీ ఇప్పుడు మనం సపరేట్గా stitching చేసినట్టు ఏం అనిపించదు. ఫస్ట్ స్టిచ్ ఎలా ఉండిద్దో అంటే రిపేర్ చేసిన blouse లాగా కాకుండా నార్మల్గా మనం stitching చేసినప్పుడు ఎలా ఉందో blouse సేమ్ అంతే ఉండిద్ది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. పైనుంచి కూడా ఇంకో స్టిచ్ చేసేసుకున్నాను. సేమ్ మనం నెక్ ఎలా stitching చేసుకుంటాం అలా stitching చేసుకోవటమే. భుజాలు జారటం, ఫ్రంట్ మెడ ఇట్లా లాగేసినట్టు ఉంటుంది. దానికైతే నేను నెక్ కూడా పైకి పెట్టాను అనమాట. నేను వాళ్ళు కొన్ని మార్పులు చెప్పారు. ఫస్ట్ అయితే మనకి blouse వీళ్ళ చాలా బ్లౌజులు కుట్టాను. చాలా బ్లౌజులు కుట్టాక కొన్ని మార్పులు అయితే చెప్పారు. అవి మార్పులు చేశాక వాళ్ళకైతే సెట్ కాలేదన్నమాట blouse. షోల్డర్ నెక్ కొంచెం దించమన్నారు, అట్లనే దించాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా కొంచెం పైకి పెట్టమన్నారనమాట. అవన్నీ నేను అడ్జస్ట్ చేసేసరికి కొంచెం ఇది ఈ blouse వచ్చేసి నేను స్టిచ్ చేసింది. మనం అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అన్నీ పర్ఫెక్ట్గా రావు కదా. అందులో మళ్ళీ ఈ blouse కుట్టింది కూడా నేను కొత్త కస్టమరే కాదు, మనకి వీళ్ళది చాలా బ్లౌజులు అయితే stitching చేశాను. పట్టు చీరల మీద కూడా stitching చేశాను అనమాట. కొన్ని అయితే మాత్రం ఇవి షోల్డర్స్ అంటే భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ అయితే ఉంది. అదైతే నేను సరి చేసేసి ఫ్రంట్ నెక్ కూడా సరి చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అన్నీ కూడా రెండు హ్యాండ్స్ ఊడదీసుకున్నాం కాబట్టి మళ్ళీ అవి stitching అయితే వేసుకోవాలి. నెక్ అయితే ఫినిష్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ రెండు కూడా ఇట్లా నీట్గా దారాలన్నీ కట్ చేసుకోవాలి. ఇదనమాట blouse. మనది రిపేర్ అయితే అయిపోయింది. ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేవో కరెక్ట్గానే కట్ చేసుకున్నాను నేను రెండు దగ్గర పెట్టేసుకొని.
చూడండి, ఇట్లా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అట్లా అట్లా లాగుతున్నట్టు ఉందంట. మనం ఇప్పుడు నెక్ అనేది కిందకి కట్ చేసాం కాబట్టి ఆ ప్రాబ్లం కూడా తీరిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి blouse హ్యాండ్స్ అయితే stitching చేయాలి. హ్యాండ్ రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ది కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనం క్రాసు ఒక సైడ్ తీసుకుంటాం కదా, అంటే కట్ చేసుకున్నాం. కొత్త జాకెట్ అయితే మనకి అన్నీ బాగానే ఉంటాయి. ఊడదీసాం కదా, ఇది ఒకరోజు నైట్ ఒకటి, ఒకరోజు నైట్ అయితే ఒకటి ఊడదీసాను హ్యాండ్. ఎందుకంటే మనకి వర్క్ ఉండిద్ది కదా, ఇవి పని సమయాల్లో పెట్టుకున్నామంటే మాత్రం అస్సలు పని అవ్వదు. అందుకని చెప్పేసి ముందుగానే ఊడదీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా జాయింట్ చేసేసుకోవాలి. మనం కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకుంటాము సేమ్ అలానే హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. కొత్త వారికి అయితే చాలామందికి ఇప్పుడు షోల్డర్ జారుతున్నాయి అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి కదా. అలా కొంతమందికి తెలియదు ఎలా సరి చేసుకోవాలి ఏంటనేది కూడా. ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఎలా సరి చేసుకోవాలి ఏంటని. కొంతమంది ఏంటంటే నడుము టైట్గా ఉందని నడుము దగ్గర, షోల్డర్ అంటే ఇప్పుడు మనం భుజం దగ్గర హ్యాండ్స్ ఊడదీయకుండా నేను చాలామందికి వేసాను అంతకుముందు. ఎలా ఒక పాదం వార ఇట్లా మడత పెట్టేసేసి కుట్టేసేదాన్ని ఫస్ట్లో, మనకి చాలా కాలం క్రితం అనమాట. ఈ మధ్య అయితే నాకు అసలు ఎలాంటి కంప్లైంట్ అయితే లేదు. ఈ సిస్టర్ అయ్యే కొంచెం అవి చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల ఫస్ట్లో అయితే వీళ్ళవి కూడా చాలా బాగా కుదిరినాయి. ఈ మధ్య కొంచెం ప్రతి బ్లౌజ్లో ఏదో ఒక మార్పు చేస్తూ ఉండటం వల్ల కొన్ని చిన్న తేడాలు అయితే వచ్చినాయి. ఫైనల్లీ అసలు నాకు సెట్ కావట్లేదేమో అని కూడా అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ సెట్ కావు. హ్యాండ్ అయితే ఒకటి stitching చేసేసాను. నెక్స్ట్ ఇంకోటి అయితే stitching చేయాలి. ఉదయం నుంచి వీడియో పెట్టడానికి కూడా కుదరలేదు, అంటే అసలు వీడియో కూడా తీయలేదు. మన దగ్గర వీడియోస్ తీసిన వీడియోస్ లేవు, మన వీడియోస్ తీసినయే లేవు అసలు. వీడియో తీయాలి, అప్లోడ్ చేయాలి. ఉదయం వ్లాగు ట్రై చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. మధ్యాహ్నం నుంచి బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, అందుకని చెప్పేసి ఈ blouse కూడా ఒక హ్యాండ్ అయితే ఉదయం stitching చేశాను. ఇదైతే ఇప్పుడు ఫ్రెష్గా సెకండ్ హ్యాండ్ అయితే stitching చేస్తున్నాను. అది చేస్తుండగానే నాకు బయటకు వెళ్ళాల్సిన పని ఉండి బయటకు అయితే వెళ్ళొచ్చాను. ఇప్పుడైతే ఈ blouse stitching చేసి మీకు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ నైటు stitching కూడా, ఈ blouse stitching కూడా అయిపోయింది. ఇంకా కస్టమర్స్కి ఇచ్చి ఎలా ఉంది ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
ఇదైతే బిగినర్స్కి బాగా ఉపయోగపడిద్ది ఈ వీడియో. ఎందుకంటే మనకి కొత్తగా stitching చేసేటప్పుడు stitching అయితే చేస్తాం కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా చెయ్యాలి ఏంటనేది మనకి ఐడియా ఉండదు, ఏం చేయాలి ఏంటనేది. ఇది చాలా ఈజీ అనమాట. కాకపోతే మనకి కుట్లు ఊడదీయటమే కొంచెం రిస్క్. ఇప్పుడైతే మాత్రం నేనైతే కస్టమర్ది పాపం వాళ్ళనే ఊడదీసేయమన్నాను, నాకు టైం కుదరట్లేదు, మిషన్ దగ్గర వర్క్ ఉంది. ఇప్పుడు ఫంక్షన్ బట్టలు ఉన్నాయి, మన ఈ ఫంక్షన్ బట్టలు stitching చేయాలి. అందువల్ల నేను ఇప్పుడు ఇవి చేయడానికి కుట్టడానికి కూడా నాకు టైం లేదని అందుకే ఒకరోజు నైట్ ఒక హ్యాండ్ ఊడదీసాను, ఇంకొక రోజు నైట్ ఇంకొక హ్యాండ్ ఊడదీసి ఇప్పుడైతే మీకు మొన్న నైట్ ఒకటి తీసాను అనమాట. ఇంకా రాత్రి ఒక హ్యాండ్ అయితే ఊడదీసి మీకు చూపిస్తున్నాను. నేను నార్మల్గా చేసేసుకోవచ్చు, కానీ మీకు కూడా అర్థం తెలిసిద్ది కదా కొంతమందికి అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుట్లో చాలామంది టైలర్స్ మనకేంటంటే బాగా కుట్టినయే చూపిస్తారు, ఇట్లా ఏదన్నా ఫెయిల్ అయినవి అయితే ఎవరు చూపించరు. దానికి కూడా కొంచెం డేర్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టానంటే నాకు కొత్త కస్టమర్స్ రారనమాట. ఎందుకంటే మళ్ళీ మన దగ్గర stitching చేయించుకోవడానికి వీళ్ళు పద్దాకలు జాకెట్లు చెడగొడతారేమో ఒక అవగాహన అయితే ఉండిద్ది కదా. మన అలా కాకుండా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా కరెక్ట్గా చేసి ఇచ్చేటట్టు ఉండాలి. కొంతమంది అయితే అసలు ఒకసారి ఒంటి మీద పెట్టాక మిషన్ మీద కూడా పెట్టదంట. దాని గురించి వేరే వీడియోలో మాట్లాడుకుందాము, ఎందుకంటే ఈ వీడియో చాలా మాట్లాడాలి దాని గురించి. నాకు ఒక్కొక్క మన దగ్గర కుట్టించుకునే వాళ్ళు కాకుండా మనకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ వాళ్ళైతే ఈ stitching గురించి కొంతమంది మేము stitching చేసుకునే కాడ ఇలాగా అలాగని చెప్తున్నారు. అది కూడా ఒక వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.